తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు పంచాయతీ పరిధిలోని రవీంద్రపురం గిరిజన కాలనీలో సోమవారం వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర మాజీ మంత్రి సర్వేపల్లి శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి జన్మదిన వేడుకలు కావలిరెడ్డి రంగారెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ యువ నాయకులు మత్స్యకార నేత పామంజి దుర్గా, కోడూరు నేత శేషు సారథ్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు గిరిజన కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. మొత్తం 50 మంది గిరిజన కుటుంబాలకు బియ్యం, కూరగాయలు, నూనె మరియు అవసరమైన వస్తువులు అందజేశారు. ఈ సందర్భంగా యువనేతలు దుర్గాశేషు మాట్లాడుతూ రోడ్డు మార్గంలో నివసిస్తున్న గిరిజనులను రవీంద్రపురం కాలనీకి తరలించడంలో మాజీ మంత్రి గోవర్ధన్ రెడ్డి కృషి అమూల్యమని తెలిపారు. గిరిజన కుటుంబాలకు శాశ్వత గృహ నిర్మాణం అవసరమని ప్రభుత్వం ఈ దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు. తర్వాత కేక్ కట్ చేసి జై కాకాని నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పావంచి దుర్గాశేషు, కంజి శ్రీరాములు, సురేష్, వావిలి కృష్ణయ్య, పి వెంకటరమణయ్య, పి శివ, నరేష్, హరి ప్రసాద్ తదితరులు గిరిజన కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ ఈరోజు హృదయపూర్వక నమస్కారాలు. రవీంద్రపురం సంఘానికి వచ్చి మా నాయకుడు, ప్రియతమైన నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఆయన తరపున నిత్యావసర సరుకులు ఈ గిరిజన కాలనీకి 50 కుటుంబాలకి పంపిణీ జరగడం జరుగుతుంది. అదేవిధంగా ఆయన పుట్టినరోజు నుండి నూరేళ్లు సుఖంగా ఉండాలని, మరిన్ని పదవులు పొందాలని మనసారా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి నాయకుడు సర్వేపల్లి నియోజకవర్గానికి దొరకడం మా అదృష్టం. అభివృద్ధి అంటే కాకాని, కాకాని అంటే అభివృద్ధి. ఈ రోజు కూడా అధికారం లేని పక్షాల్లో కూడా ఎప్పుడు ప్రజల కోసం పనిచేసి ప్రజల మధ్యలో ఉండి ఏ కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా, ఏ నాయకుడికి ఇబ్బంది వచ్చినా గొంతిప్పి గలమిప్పి ప్రశ్నించే నాయకుడు, ఏకైక నాయకుడు మా కాకాని గోవర్ధన్ రెడ్డి అని కూడా గర్వంగా చెప్పుకోగలుగుతున్నా. ఎందుకంటే ఈ రోజు మీరు చూసే ఉంటారు, అధికారం ఓడిపోయినాక బెంగళూరుకి, సింగపూర్కి వెళ్ళిపోయే నాయకులు చాలా మంది ఉన్నారు. కానీ నన్ను నమ్ముకున్నారు, నేను ఉన్నాను, మా కార్యకర్త నేను కాపాడుకోవాలా, నేను వెళ్ళిపోతే మా కార్యకర్తలు ఇబ్బంది పడతారని సంకల్పంతో ఆయన ఈ రోజు కూడా ప్రజల్లోనే తిరుగుతూ ప్రజల మధ్య ఉంటున్నాడే తప్ప ఇంకోటి లేదనేది కూడా మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. మీరు అనుకుంటున్నారు కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో 10 సంవత్సరాలు ఉండి ఎంత అభివృద్ధి ముందుకు పోయిందో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆయన చేసిన పనులు చెప్పుకోపోతుంటే చాలు, మేము అటువంటి మంచి మంచి పనులు చేశాడు. ఈ సుమారుగా ఈ రవీంద్రపురం సంఘమే చూసుకుందాం. ఈ రవీంద్రపురం సంఘం ఒకప్పట్లో పాపం వీళ్ళకి ఉండేదానికి వసతి లేక పరిస్థితుల్లో రోడ్ల చుట్టూ ఉంటే ఆయన చూసి వీళ్ళకి ఎక్కడైతే కరెక్ట్ గా ఉంటారు, వీళ్ళు ఉపయోగపడే ఏ ఏరియా అయితే బాగుంటుందని ఆయన చూసి కాకాని గోవర్ధన్ రెడ్డి పలానా ఏరియాలో రవీంద్రపురం సంఘంలో పెడితే వాళ్ళు ఏ పనైనా చేసుకోగలుగుతారు అని చూసి ఆయన ఇచ్చిన స్థలాలు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన స్థలాలు. అటువంటి దురదృష్ట శాతం మేము ఓడిపోయాం. ఓడిపోయిన వెంటనే వాళ్ళు పాప వీళ్ళు మమ్మల్ని పట్టించుకునే నాదుడు కూడా రావడం లేదు. ఇప్పటికి మేము విని గెలుచుంటే కాకాని ఆధ్వర్యంలోనే వీళ్ళు ఇళ్ల స్థలాలు కాడి నుంచి ఇల్లు కాలనీలు కూడా ఇప్పించే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకునేది అనేది కూడా మేము గర్వంగా చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నట్టు ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదవాడి పార్టీ, పేదవాడిని గుర్తించే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నా. కాకాని రమణారెడ్డి గారు వారసుడు కావాలని ఎంత పోరాడి ఉంటాడో మాకైతే తెలియదు. అయ్యా మీకు వేల వేల దండాలు. ఎందుకంటే ఇటువంటి నాయకుడు మా సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఇచ్చిన దానికి మీకు వేల వేల దండాలు చెప్పుకోవాల్సిందిగా మేము మనవి చేసుకుంటాం. అదే విధంగా వస్తే ఈ రోజు మీరు కోటి సంతకాలు ఎంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్వేపల్లి నియోజకవర్గం ఎంత విజయవంతమైందో ఒక్కసారి మీరు చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే ప్రజలు తిరగబడే రోజులు దగ్గర పడ్డాయి. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న పద్ధతి సరిగా లేదన్నది కూడా నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఎలక్షన్ ముందునేమో కొండంత హామీలు, ఎలక్షన్ అయిపోయినాకేమో పేదవాడు గొంతు మీద కత్తి పెట్టి బెదిరించే దాకా ఎదుగుతున్నారు ఈ కూటమి ప్రభుత్వం అని కూడా నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నా. ఈ రోజుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేదవాడు పార్టీ, పేదవాడు పక్షాన నిలబడుతుంది తప్ప పేదవాడికి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా నిలబడదు. మీరు ఎప్పుడైనా కూడా కూటమి ప్రభుత్వాన్ని తరిమి కొడదాం, వైఎస్ఆర్ జెండాని భుజాన్ని పెట్టుకొని ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడ బెదిరిస్తున్నారో అక్కడ వైఎస్ఆర్ కార్యకర్తలు నిలబడి మన పార్టీని మనం కాపాడుకుందాం. జై జగన్, జై కాకాని.